భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం ముష్టిబండ గ్రామంలోని స్వయంభూ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో అశ్వారావుపేట నియోజకవర్గ స్థానిక శాసనసభ్యులు జారే ఆదినారాయణ పాల్గొని మహిళా భక్తులతో కలిసి బతుకమ్మల చుట్టూ ఆడిపాడారు. ప్రకృతిని ఆరాధిస్తూ, పూలను పూజిస్తూ తెలంగాణ సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబించే బతుకమ్మ పండుగను రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తుంది. ఈ క్రమంలో ఆలయ ప్రాంగణంలో జరిగిన సంబరాలకు మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై బతుకమ్మలను ఘనంగా నిర్వహించారు. సాంప్రదాయ దుస్తులు ధరించిన మహిళలు అందమైన పూలతో పేర్చిన బతుకమ్మలను తీసుకొచ్చి పాటలు పాడుతూ చుట్టూ ఆడారు. వారితో కలిసి ఎమ్మెల్యే జారే ఆదినారాయణ కూడా బతుకమ్మల చుట్టూ తిరుగుతూ పాల్గొనడం వేడుకలకు ప్రత్యేక ఆకర్షణగా మారింది.
ఇవాళ కొంచెం మైక్ ఇస్తే మరి.